హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. నక్షత్ర కేక్ కట్ చేయడానికి రెడీగా కేక్ ముందు నిలబడి ఉంటే శరత్చంద్ర, అపూర్వ, మినిస్టరు అందరూ కూడా నిలబడి ఉంటారు. అప్పుడే భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటమ్మా భూమి అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆయన నాకు కేక్ తినిపిస్తారంట మామయ్య అని చెప్పి భూమి అంటుంది. తినిపించనివ్వమ్మ, మంచిదే కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మీరు భలేవారు మామయ్య, ఆయన నాకు కేక్ తినిపిస్తూ ఉంటే నాన్న చూస్తూ ఊరుకుంటారా, పెద్ద గొడవ అయిపోదు అని చెప్పి భూమి అంటుంది. అవును కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో భూమి అయితే గగన్ వైపు నక్షత్ర వైపు మార్చి మార్చి చూస్తూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నక్షత్రమేమో గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ నక్షత్ర దగ్గర కాకుండా కేక్ స్టాండ్కి చాలా దూరంగా నిలబడి ఉంటాడు. అమ్మ నక్షత్ర కేక్ కట్ చేయమ్మా అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఇక అప్పుడే ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి మినిస్టర్ అంటాడు. గగన్ ఏంటయ్యా అంత దూరం నిలబడ్డావు, రావయ్యారా ఇక్కడికి రా అంటూ మినిస్టర్ పిలవడంతో అలాగే అంటూ గగను మినిస్టర్ పక్కనే వచ్చి నిలబడి ఉంటాడు. అప్పుడు శరత్ చంద్ర అమ్మ భూమి రా, నువ్వు ఇలా వచ్చి నక్షత్ర పక్కనే నిల్చో అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో భూమి భయపడుతూనే నక్షత్ర పక్కన నిలబడి ఉంటే భూమి వచ్చి నిలబడినందుకు నక్షత్ర పక్కనే కోపంతో రగిలిపోతూ కుళ్ళుకుంటూ ఉంటుంది. అయితే గగన్ వైపు చూస్తూ నక్షత్ర చాలా మురిసిపోతూ ఉంటుంది. కేక్ కట్ చేయమ్మా అని అపూర్వ శరత్చంద్ర చెప్పగానే ఇక నక్షత్ర కేక్ కట్ చేసి కేక్ ముక్క చేతిలో పట్టుకుని గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమికి కేక్ ఎలా తినిపించాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. మరి గగన్ భూమికి కేక్ ఎలా తినిపిస్తాడు, గొడవ జరుగుతుందా అనేది రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.